ఒక వ్యక్తి ఫైనాన్షియల్ హెల్త్ ఎలా ఉందో క్రెడిట్ రిపోర్ట్, క్రెడిట్ స్కోర్ను చూసి తెలుసుకోవచ్చు. క్రెడిట్ స్కోర్ ఏడు వందల యాభైకి మించి ఉంటే మంచి స్కోర్ అన్నట్లు లెక్క. ప్రధానంగా బిల్లుల ఆలస్యం, వాయిదాలు సకాలంలో చెల్లించకపోవడం లాంటి కారణాల వల్ల ఈ స్కోర్ తగ్గిపోవచ్చు. రుణం కావాలంటూ బ్యాంకుల్ని సంప్రదించినప్పుడు బ్యాంకులు మీ అప్లికేషన్ను ఆమోదించే క్రమంలో క్రెడిట్ స్కోర్ను చూస్తాయి. ఇలా తరచూ బ్యాంకులను, క్రెడిట్ కార్డు సంస్థలను సంప్రదిస్తూ ఉంటే రుణం కోసం మీరు ఎదురుచూస్తున్నట్లు భావిస్తూ ఉంటాయి. క్రెడిట్ బ్యూరోలు దాన్ని సాఫ్ట్ ఎంక్వైరీగా పరిగణిస్తాయి. ఇలాంటప్పుడు స్కోర్కు ఎలాంటి నష్టమూ ఉండదు. మీ క్రెడిట్ స్కోర్ను మీకిష్టం ఉన్నప్పుడు తనిఖీ చేసుకోవచ్చు. కొత్తగా రుణం తీసుకోబోయే ముందు మీరు ముందుగానే ఈ స్కోర్ను చూసుకుని తర్వాతే బ్యాంకును సంప్రదించాలి. మీ క్రెడిట్ రిపోర్ట్ను కనీసం ఆరు నెలలకొకసారైనా చెక్ చేయటం అవసరం. ప్రధానంగా ట్రాన్స్ యూనియన్, ఎక్స్పీరియన్, ఈక్విఫాక్స్ లాంటి బ్యూరోలు క్రెడిట్ స్కోర్ను అందిస్తున్నాయి. మనకు తెలియకుండానే మన పేరుతో రుణాలు ఉండే ప్రమాదం ఉంది. ఇలాంటి వాటిని క్రెడిట్ స్కోర్లో చూసి గుర్తించొచ్చు. వెంటనే సంబంధిత బ్యాంకులకు ఫిర్యాదు చేయటం వల్ల నష్టం జరగకుండా చూసుకోవచ్చు.